పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం మహానాడుకి వచ్చేసిన తెలుగుదేశం యొక్క కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలందరికీ, నాయకులందరికీ కూడా మొట్టమొదటిగా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈ సమావేశ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత ఏపీసీసీ చైర్మన్ మిత్రులు రామరాజు గారు, మాజీ జిల్లా అధ్యక్షురాలు, పోలిట్ బ్యూరో సభ్యురాలు సీతారామలక్ష్మి గారు, పోలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ తెలుగుదేశం నాయకులు షరీఫ్ గారు, స్థానిక శాసనసభ్యులు మిత్రులు రాధాకృష్ణ గారు, మాజీ శాసనసభ్యురాలు సోదరి సుజాత గారు, ప్రస్తుత చైర్మన్ గారు, అలాగే తాడేపల్లిగూడెం మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సుదీర్ఘ రాజకీయాల పోరాట వీరుడిగా మరి కూటమి ద్వారా సీటు రానప్పుడు కూడా నిరుత్సాహ నిస్పృహ లేకుండా మరి పనిచేసి ప్రస్తుత చైర్మన్గా ఉన్న బాబ్జీ గారు, మాజీ శాసన మండలి సభ్యులు రామ్మోహన్ గారు, నర్సాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, వేదిక మీద చైర్మన్లు, అలాగే మాజీ శాసనసభ్యులు గొల్లపూడి కృష్ణారావు గారు, పార్టీ సంబంధించిన పెద్దలందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ప్రధానంగా మనము ఎక్కువ టైం తీసుకోవాలి తెలుసుకుంటూ, ఎందుకంటే పార్టీ సంస్థాగత వ్యవహారాలన్నీ కూడా ప్రధానంగా ఈరోజు వేదికలో చర్చ జరిగాయి. దాంట్లో సుదీర్ఘ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి యొక్క సహచరులు మిత్రుడు షరీఫ్ గారు, అలాగే నందమూరి తారక రామారావుతో ఉన్న సన్నిహిత సంబంధాలు కానీ, పార్టీ యొక్క సుదీర్ఘ ప్రయాణంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ పాత్ర, తెలుగుదేశం పార్టీ యొక్క నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈనాడు చర్చా వేదిక ద్వారా ఈ యొక్క మహానాడు ద్వారా జరిగిన సందర్భంగా యువకులు చాలామందికి అర్థమయ్యే విధంగా ఈవేళ చర్చ జరిగిన సందర్భంగా ఈనాడు తీర్మానం ప్రవేశపెట్టి తాలూకు నియోజకవర్గానికి పరిమితం చేసిన రాధాకృష్ణ గారు వక్తలు కూడా మంచివాళ్ళు చేసుకున్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మొట్టమొదటిగా ఓ పక్కన తిడతా ఉన్నా, ఓ పక్కన పొగుడుతా ఉన్నాను. ఈనాడు కార్యక్రమాలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాల నుంచి కూడా సుదీర్ఘ ప్రయాణంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అధికారం వస్తూ అధికారం పోయినప్పుడు కూడా రాజకీయ పార్టీ మరి కార్యకర్తలతోటి ఎప్పుడు కూడా క్రమశిక్షణతో పనిచేస్తూ ఒక రాజకీయ పార్టీ ఎలాగ ఉండాలి అని ప్రపంచ దేశాలతో పాటు భారతదేశంలో ఒక ప్రయత్నం చేస్తున్న ఈనాటి చంద్రబాబు నాయుడు గారు హృదయపూర్వకంగా ఈనాడు మహానాడు సందర్భంగా అభినందిస్తున్నా. ఈనాడు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ బలమైన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పి గర్వంగా చెప్పుకోవాలి. అటువంటి కార్యకర్తలు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మరొకసారి క్రమశిక్షణతో పనిచేయమని ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. కూటమి ద్వారా బలమైన రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీని తక్కువ చేయడానికి వీలు లేదనే మాట కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్తా ఉన్నాం. కారణం, అందరూ కలిసి పనిచేస్తేనే ఈ ప్రభుత్వం వచ్చింది. మన పార్టీ మందే, వారి పార్టీ వారిదే, భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ. మన బలం మనం ఎప్పుడు కూడా నిండుగా పార్టీని బతికించడంలో, కార్యకర్తలు పది మందిని కలుపుకెళ్ళడంలో, ప్రజలకు సేవ చేయడంలో ఎన్నో దండుగా ఉండాలనే మాట మరొకసారి చెప్తా ఉన్నాం. మీకు పార్టీ ఇందాక ఓ నాయుడు గారు చెప్పారు, ఇక్కడ సామాజిక వర్గాలు సరిగ్గా చూడలేదనే మాట. ఆ మాటకి నేను చెప్పి జవాబు చెప్పదలుచుకున్నా. కొంత ప్రజల్లో ఉన్న మాట వాస్తవం, కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మొన్న జరిగిన ఎలక్షన్ నీటి సంఘాల ఎలక్షన్లో బలహీన వర్గాలు కూడా మంచి పీట వేశారనే మాట ప్రత్యేకంగా అభినందనలు తెలియపరచుకుంటా ఉన్నాం. మన నామినేటెడ్ సొసైటీలో అక్కడక్కడ వ్యత్యాసాలు ఉన్నమాట వాస్తవం. దాన్ని కూడా సరిచేయవలసిన బాధ్యత భవిష్యత్తులో ఎలక్షన్ వచ్చినప్పుడు బలహీన వర్గాలు కానీ ఎస్సీలకు కానీ వారికి కూడా సముచితమైన స్థానాలు ఇవ్వాలనే మాట చెప్తా ఉన్నాం. మార్కెట్ యార్డ్ కమిటీలు ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం, మరి వేళ కూటమి ప్రభుత్వం రిజర్వేషన్ పెట్టింది, వారికి సముచిత బీసీలు కూడా సముచితమైన స్థానాలు ఇచ్చారనే మాట చెప్తూ ధన్యవాదాలు అర్పించుకోవాలి కూటమి నాయకులు. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నాం. మరి ఈనాడు భవిష్యత్తులో ఇవాళ టెంపుల్ కమిటీలు ఉన్నాయి, టెంపుల్ కమిటీలు కూడా సమన్యాయం చేశారనే మాట చెప్తా ఉన్నాం. ఎక్కడెక్కడ అన్యాయం జరిగితే జిల్లా అధ్యక్షులకు తెలియపరచండి.
ఒక పోలిట్ బ్యూరో సభ్యులుగా మాకు కూడా తెలియపరచండి. స్థానిక శాసనసభ్యులు కూడా ఎక్కడైనా తప్పు జరిగితే గుర్తు చేయండి అని మాత్రం తప్ప పార్టీని బలహీనం చేయడానికి మాత్రం చేయొద్దనే మాటను మరొకసారి మీకు చెప్తా ఉన్నాం. నామినేటెడ్ అయినప్పుడు కూడా మరొకసారి ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, జిల్లా పరిషత్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి, మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. వీరందరూ కూడా భవిష్యత్తులో సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ జరగాలని ఒక ఊవాసని ప్రజల్లో తీసుకెళ్ళడానికి శాసనసభ్యులు కానీ ఇన్ఛార్జీలు కానీ తెలుగుదేశం పార్టీ తరఫున అటు జనసేన తరఫున కూడా సహకరించమని సామాజిక న్యాయం ద్వారా ప్రజలకు సేవ చేయడానికి ఆ యొక్క సామాజిక వర్గాల యొక్క ప్రతినిధులకి పార్టీ కార్యకర్తలు కూడా మన పార్టీ తరఫున సహకరించాలనే మాట, సహకరించే విధంగా పార్టీలో ఒక తీర్మానం చేసుకోవాలనే మాట కూడా చెప్తా ఉన్నాం. మొన్ననే ఇందాక నాయుడు గారు చెప్పినట్టు ఏదైతే నా చెవిలో పడ్డదో ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ఏ మాట అంటే మొన్నటి వరకు ఎమ్మెల్యేలు కూటమి వల్ల బాబ్జీ గారు కానీ మన ఆంజనేయులు గారు కానీ శాసనసభ స్థానాలు కోల్పోయారు. కోల్పోయినప్పుడు వారికి ఒక సంవత్సరం నుంచి కూడా నిరుత్సాహంతో ఉన్నారు. మొన్ననే చైర్మన్లు ఇచ్చారు. అలాగే ఆ సుజాత చెల్లెలు సుజాత గారికి ఇచ్చారు. అలాగే ఇతర పెద్దలందరూ కూడా ఇచ్చినప్పుడు అంతా ఓసీకి ఇచ్చారు అనే మాట బయటకు వచ్చింది. దాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. భవిష్యత్తులో ఈ కొన్ని అట్లీస్ట్ చైర్మన్లు వారికి న్యాయం జరిగింది, శాసనసభ స్థానాలు పోయాయి, మీరు మంచి పని చేశారు, అభినందిస్తున్నాం. కానీ దాంట్లో సభ్యులుగా ఎస్సీ, బీసీ ఇతర సామాజిక వర్గాలు కూడా నామినేట్ చేయమని చెప్పి మీ తరపున రిపీట్ చేశానన్నమాట ఈ సభా వేదిక ద్వారా చెప్తా ఉన్నాను. కారణం జరుగుతూ ఉంటాయి, వారు మంచి చేయాలని ఆలోచన చేస్తారు తప్ప మీకు చెడు చేయాలని కానీ పార్టీలో సామాజిక వర్గాలు నెగ్లెక్ట్ చేయాలి కానీ ఆలోచన లేదనే మాటని వారు సరిచేసి భవిష్యత్తులో దాన్ని వారికి కూడా సరైన గుర్తింపిస్తాననే మాట చంద్రబాబు నాయుడు గారు మాట నాకు చెప్పిన మాట కూడా మీకు చెప్తా ఉన్నా.
కార్యకర్తలకి, నాయకులకి, అలాగే మా తెలుగుదేశం పార్టీకి అభిమానులకి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ నేను ఈ సభని ముగిస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. Thank you అండి, thank you అందరికీ.
Sai sir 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 sir.
Okay.
కింద అందరికీ భోజనాలు ఉన్నాయండి. అందరికీ భోజనాలు, అందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
Sir sir
అందరికీ కింద భోజనాలు ఏర్పాటు చేయడం అయిందండి. అందరూ భోజనాలు చేయవలసిందిగా కోరుచున్నామండి.
బాబు కార్యకర్తలు అందరూ కూడా కింద భోజనానికి వెళ్ళాలి. ఇతర నియోజకవర్గాలకు వచ్చినటువంటి ఇన్ఛార్జీలు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా, చైర్మన్లు అందరూ కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది కనుక ఇక్కడ వేదిక మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను.
సార్ ఇక్కడ చూడండి sir. Sir ready sir. Sir sir okay sir. Sir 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 ఇటు చూడండి సార్. Okay sir.